ఆరోగ్యం మరియు ఆనందం యొక్క మైలురాళ్ళు ప్రక్రియను నేర్చుకుందాం. హలో సర్వీస్ ప్రొవైడర్, ఈరోజు మేము 5 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న పిల్లలకు విటమిన్ ఏ మరియు ఆల్బెండజోల్ ఇచ్చే దశలను పరిశీలిస్తాం. ఇది సరళమైన మరియు ఆహ్లాదకరమైన 7 దశల ప్రక్రియ. ప్రతి అడుగు పూర్తి కావడంతో మీరు ఆరోగ్యం మరియు ఆనందం యొక్క మైలురాయిని దాటుతారు. మీరు అన్ని 7 మైలురాళ్లను దాటేలా చూసుకోండి. విటమిన్ ఏ మరియు లేదా డీవార్మింగ్ ఉన్న బిడ్డకు సురక్షితంగా మోతాదు ఇవ్వడానికి మీరు ఈ దశలను అనుసరించారని నిర్ధారించుకోండి. 1. అర్హత కలిగిన పిల్లవాడు. ఈ రోజు విటమిన్ ఏ మరియు డీవార్మింగ్ పొందడానికి పిల్లవాడు అర్హుడా అని తనిఖీ చేయండి. పిల్లల ఎంసిపి కార్డును అడగండి మరియు వారి వయస్సు 6 నెలల నుండి 5 సంవత్సరాల మధ్య ఉందో లేదో ధృవీకరించండి. విటమిన్ ఏ మరియు లేదా డీవార్మింగ్ యొక్క చివరి మోతాదు ఎప్పుడు ఇవ్వబడిందని సంరక్షకుడిని అడగండి. పిల్లల ఆరోగ్య కార్డుపై ప్రతిస్పందనను పరిశీలించండి. మోతాదు ఇచ్చిన రోజున పిల్లవాడికి ఏదైనా వాంతులు, జ్వరం, విరోచనాలు లేదా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉందా అని తనిఖీ చేయండి. పిల్లవాడిని గమనించండి మరియు శ్వాస సాధారణ స్థితిలో ఉందని నిర్ధారించుకోండి. 2. చేతులను శుభ్రపరచండి. విటమిన్ ఏ మరియు ఆల్బెండజోల్ ఇచ్చే ముందు అంటువ్యాధులు వ్యాప్తి చెందకుండా మీ చేతులను శుభ్రపరచండి. 3. మోతాదు ఎంపిక. పిల్లల వయస్సు ఆధారంగా వయస్సుకు తగిన విటమిన్ ఏ మోతాదును ఎంచుకోండి. ఉదాహరణకు, బిడ్డకు 8 నెలల వయస్సు ఉంటే అతనికి నీలం రంగు విటమిన్ ఏ క్యాప్సూల్ మాత్రమే లభిస్తుంది. శిశువుకు 1.5 సంవత్సరాల వయస్సు ఉంటే మరియు ఆమెకు 6 నెలల క్రితం విటమిన్ ఏ లభిస్తే ఆమెకు ఎరుపు రంగు విటమిన్ ఏ క్యాప్సూల్ మరియు సగం ఆల్బెండజోల్ టాబ్లెట్ ఇవ్వాలి. శిశువుకు 3 సంవత్సరాల వయస్సు ఉంటే ఆమెకు ఎరుపు రంగు విటమిన్ ఏ క్యాప్సూల్ మరియు పూర్తి ఆల్బెండజోల్ టాబ్లెట్ ఇవ్వాలి. 4. పిల్లవాడిని సరైన పద్ధతిలో పట్టుకోవడం. పిల్లల తల వెనుక భాగాన్ని పట్టుకోమని సంరక్షకుడిని అడగండి మరియు నోరు తెరిచి ఉందని మరియు పిల్లవాడు ప్రశాంతంగా ఉన్నాడని నిర్ధారించుకోండి. 5.
విటమిన్ ఏ క్యాప్సూల్ యొక్క మోతాదు. క్యాప్సూల్స్ కొనను కత్తిరించడానికి శుభ్రమైన కత్తెరను ఉపయోగించండి. క్యాప్సూల్స్ నుండి నూనెను పిల్లల నోటిలోకి పోయండి మరియు పిల్లవాడు నూనెను మింగివేసి క్షేమంగా ఉన్నాడని నిర్ధారించుకోండి. 6. పారవేయడం మరియు శుభ్రం చేయడం. ఖాళీ గుళికను చెత్తబుట్టలో పారవేయండి. మీ చేతులు మరియు కత్తెరపై ఉన్న అదనపు నూనెను శుభ్రం చేయండి. 5. డీవార్మింగ్ యొక్క మోతాదు. ఆల్బెండజాల్ మాత్రలతో డీవార్మింగ్ కోసం చదరపు ఆకారంలో ఉన్న శుభ్రమైన తెల్ల కాగితాన్ని ఉపయోగించండి మరియు దానిని మధ్య నుండి మడవండి. టాబ్లెట్ను లోపల ఉంచి టాబ్లెట్ను చూర్ణం చేయడానికి బాటిల్ను ఉపయోగించండి. అదే కాగితంను గొట్టంలా చేసి పిండి చేసిన ఆల్బెండజాల్ పొడిని నెమ్మదిగా పిల్లల నోటిలో వేసి పొడిని నమలమని పిల్లవాడిని అడగండి. పిల్లవాడు చూర్ణం చేసిన ఆల్బెండజాల్ను మింగివేసి క్షేమంగా ఉన్నాడని నిర్ధారించుకోండి. అవసరమైతే బిడ్డను కొంచెం నీరు త్రాగమని అడగండి. 6. పారవేయడం. తెల్ల కాగితాన్ని పారవేయండి. 7. పంపిణీ సమాచారాన్ని భద్రపరచడం. పిల్లల దగ్గర MCP card ఉంటే విటమిన్ ఏ డీవార్మింగ్ విభాగంలో నేటి తేదీని రాయండి. అలాగే ఈరోజు ఇచ్చిన విటమిన్ ఏ మరియు ఆల్బెండజాల్ మోతాదు కోసం మీ పంపిణీ రిజిస్టర్లో లబ్ధిదారుల వివరాలను నమోదు చేయండి. గుర్తుంచుకోండి, 6 నెలల తర్వాత బిడ్డకు మళ్ళీ ఈ 2 మోతాదులు అవసరమవుతాయి. ఆరోగ్య కార్డును తిరిగి ఇచ్చి తదుపరి మోతాదు కోసం 6 నెలలలో బిడ్డను తీసుకురావాలని సంరక్షకుడికి తెలియజేయండి. పిల్లలని ఆరోగ్యంగా మరియు సంతోషంగా ఉంచడంలో సహాయపడటానికి మీరు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు. అసలు పంపిణీకి ముందు మీరు ఈ 7 దశలను మరోసారి సాధన చేస్తే మీరు మీ పనిని బాగా చేయగలుగుతారు. తదుపరి మోతాదు వరకు ఆ చిరునవ్వులను మరియు మంచి ఆరోగ్యాన్ని పంచుతూ ఉండండి.